ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే, నేను కనుక బిడ్డ ఇదే నీకు చివరికి అవకాశం. ఇది కనుక నువ్వు వదిలావు అంటే కనుక జన్మలో నీ నోటి వెంట నా నామాన్ని కూడా జపించకూడదు. జాగ్రత్తమ్మ, ఇది నీ మంచి కోసమే చెప్తూ ఉన్నాను. ఈ తండ్రి ఎందుకు ఇంత కోపంగా మాట్లాడుతున్నాను అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి సాయినాథుడు మనకు ఏదో చెప్పాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. దానికంటే ముందుగా ఎంతోమంది అక్క చాలా ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతూ ఉన్నాము, మాకు మీ సందేశాల ద్వారా బాబావారు చక్కని పరిష్కార మార్గాలను చూపిస్తున్నారక్క. నేను పదే పదే బాబావారి సందేశాలు వినడం వల్ల నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడగలనా అసలు అని అనుకున్న టైంలో నేను కనెక్ట్ అయ్యానక్క. పూజల వల్ల కానీ ఆ కష్టం నుంచి నేను చాలా తేలిక బయటపడి ఈ రోజున ఇంత ఆనందంగా జీవితంలో ముందడుగు వేయగలుగుతూ ఉన్నాను. అలాగేనండి, మీ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కూడా సాయినాథుని ఆశీస్సులతో ఖచ్చితంగా పరిష్కరింపబడతాయి. 100కి 100% పర్సెంటేజ్ అనేది తప్పకుండా రిజల్ట్ మనం చూస్తాం. మనం ఆశించిన మార్పులు మనకు ఖచ్చితంగా బాబావారి సందేశాల ద్వారా మనకు లభిస్తాయండి. మన సమస్యలు ఏవైనా సరే, అది ఏదైనా సరే బాబావారు చిటికెలు పరిష్కరించి మనకు ఎటువంటి సమస్యల నుంచి అయినా బయటపడడానికి అవకాశం లభిస్తుంది. తప్పకుండా నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. 100కి 1000% మీరు కొన్ని రోజుల్లోనే పరిష్కారం అనేది బాబావారు చూపిస్తారు. 100% మీకు నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే కనుక, సందేశం చూసే వాళ్ళందరికీ కూడా నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు అకౌంట్లో బ్యాలెన్స్లు కట్ అవ్వడం కానీ, లేకపోతే మీరు రీఛార్జ్ చేసుకున్న అమౌంట్లో నుంచి మీ డేటా అనేది తగ్గడం కానీ ఏమీ జరగదు ఫ్రెండ్స్. నేను నార్మల్గానే చెప్తున్నాను. ఎందుకంటే సాయినాథుడు అంటే చాలామందికి గౌరవం ఉంటుంది, చాలామందికి ఇష్టం అనేది ఉంటుంది, చాలామందికి అభిమానం అనేది ఉంటుంది, చాలామందికి ప్రేమ ఉంటుంది. కానీ ఇప్పుడు బాబావారు చెప్పే ప్రతి సందేశం కూడా మీ జీవితంలో అంటే ఏదో ఒక పార్ట్ దగ్గర ముడిపడి ఉంటుంది. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచే విధంగా ఉంటాయి. అంత మాత్రమే కాదండి, మీరు ధైర్యంగా లేకున్నా అధైర్యంతో కింద పడిపోతూ ఉన్నప్పుడు ఒక చేయూతని మీకు అందించి మిమ్మల్ని పైకి లేపే విధంగా సాయినాథుని సందేశాలు ఉంటాయి. బాబా వారి యొక్క సందేశాలు మరి ఇంత మంచిని సాయినాథుడు మనకు పంచి అందిస్తున్నప్పుడు మనం ఇచ్చే లైక్ అనేది మీకు అంటే మాకు ఎంతో ఇంపార్టెన్స్. ఒక్కసారి మీరే ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఎందుకు ఇంత రిక్వెస్టబుల్గా అడుగుతున్నాను అంటే గనక, 3000 మంది వ్యూస్ చూస్తూ ఉంటే 300 మంది లైక్స్ చూసి చేస్తున్నారన్నమాట. కనుక ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, లేకపోతే మిమ్మల్ని అడుగుతున్నాను అనుకోండి, ఏదైనా అనుకోండి, ఏదైనా కానీ కూడాను వీడియోకి అయితే మీ నుంచి సాయినాథుని మీద గౌరవం ఉంటే చూసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అందరూ అంటున్నారు చాలా బాగా మాకు నచ్చుతున్నాయక్క అని చెప్పి. నిజంగా మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరమని పదే పదే నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను కదా. చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ ఇస్తారని నేను మీ నుండి ఆశిస్తున్నాను. నేను మీ నుంచి కోరుకునేది ఇది ఒక్కటి మాత్రమే ఫ్రెండ్స్. తప్పకుండా మీరు చిన్న కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి వీడియో అయితే చూడడం స్టార్ట్ చేయండి. ఈ తల్లి ఈరోజు నీకు నా మీద ఎందుకు అంత కోపంగా ఉంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదూ బిడ్డ. నిజంగా అంటే నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఎందుకో తెలుసా? నిన్ను మార్చడానికి నేను ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలను నేను చేస్తూ ఉన్నానమ్మా. ప్రతి సందేశం రూపంలో కూడా నీకు ధైర్యాన్ని నింపాలి అని అనుకుంటూ ఉన్నాను. ధైర్యే లక్ష్మి. ప్రతి మనిషికి కూడా ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి అని చెప్పి చెప్తూ వస్తూ ఉన్నాను. అయినప్పటికీ కూడాను నువ్వు ఎక్కడికక్కడ కూడా ఎటువంటి కాన్ఫిడెన్స్ అనేది నీలో లేకుండా కృంగిపోతూ కృంగిపోతూ ఉంటే, అంటే ఒక తండ్రిగా నా బిడ్డ ఆవేదనను నేను చూడలేకపోతున్నాను. తల్లి, ఒక మనిషి ఎన్నో రకాలుగా కూడా ఉండవచ్చు. కొంతమంది నల్లగా ఉంటారు, కొంతమంది తెల్లగా ఉంటారు, కొంతమంది హైటుగా ఉంటారు, కొంతమంది హైట్ తక్కువగా కూడా ఉంటారు, కొంతమంది 6 అడుగులు ఉంటారు, కొంతమంది నవ్వితే చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు, కొంతమంది కొంచెం వికారమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఎవరు ఎటువంటి రూపాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడాను నీకంటూ ఒక ప్రత్యేకతను నువ్వు కనుక ఏర్పరచుకోగలిగితే, నువ్వు ఒక కాన్ఫిడెంట్గా నువ్వు ఉండగలిగితే, నీ కాన్ఫిడెన్సే నిన్ను అన్నీ తీసుకొచ్చి నీకు పెట్టేలా చేస్తుంది. అంటే డబ్బుంటే కారు కొంటావు, డబ్బుంటే ఇంటిని కొంటావు, డబ్బుంటే ఏదైనా కొంటావు. కానీ ఒక మనిషి దగ్గర కాన్ఫిడెన్స్ అనేది ఉంటే ఆ మనిషి ఏదైనా సరే కూడా సాధించగలడు, ఏదైనా కూడా కొనగలడు. ఈ చిన్న విషయాన్ని నువ్వు మరచిపోతున్నావు అనే నా బాధ అంతా కూడా బిడ్డా. ఎప్పుడైనా కూడా తల్లి, నీ మనసు కృంగిపోతూ, బాధపడిపోతూ, ఎక్కువగా గనక ఆలోచిస్తూ నాకు ఏది కూడా లేదు అని నువ్వు అనుకుంటూ ఉంటే గనక ఖచ్చితంగా నువ్వు మనిషివి కూడా అలాగే తయారవుతావు. నీ చుట్టూ పరిసరాలు కూడా నీ మనసు ఏ విధంగా గనక అయితే ఆలోచిస్తూ ఉంటుందో అలాగే కనిపిస్తూ ఉంటుంది. నువ్వు లో ఫీల్లో ఉన్నావనుకో, అది లో ఫీల్గానే కనిపిస్తుంది. నువ్వు యాక్టివ్గా హుషారుగా ఉన్నావు అనుకో, అంతా కూడా నీకు చాలా ఆహ్లాదకరంగా, చాలా ఆనందకరంగా, చాలా ఉత్తేజభరితంగా కనిపిస్తూ ఉంటుంది బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ మనిషి మానసికంగా కింద పడిపోకూడదమ్మా. నీ యొక్క మనసుని ఎప్పటికప్పుడు కూడా నువ్వే నీ మనసుకు ధైర్యం చెప్పుకుంటూ ఉండాలి. నీ మొబైల్లో ఛార్జింగ్ అయిపోయిందనుకో, ఎప్పటికప్పుడు నువ్వు ఆ మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకుని దానికి ఛార్జింగ్ అనేది ఎక్కిస్తూ బ్యాటరీ ఫుల్ అయిపోయిన తర్వాత ఫోన్ ఎంత యాక్టివ్గా పనిచేస్తుంది చెప్పు. అలాగే నీ మనసు కూడా అప్పుడప్పుడు ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. అంటే నీ మనసులో ఏదో రకమైనటువంటి బాధలు వచ్చి, అయ్యో నేను చేయలేనేమో, నాకు ఈ పని నా వల్ల కాదేమో, ఇది నేను సాధించలేనేమో, ఇలా నెగటివ్ ఆలోచనలు అనేవి నీ మనసులోకి వస్తూ ఉంటాయి. అటువంటి అప్పుడు నువ్వు ప్రొడక్టివ్గా ఆలోచించాలి అంటే చాలా కాన్ఫిడెంట్గా నేను చేయగలను, నేను సాధించగలను, సరే ఒకసారి అయితే నేను ఫెయిల్ అయితే ఏమైంది, ఒకసారి నాకు ఫలితం రాకపోతే ఏమైంది, ఏది ఏమైనా పర్వాలేదు, ఒకసారి ఓడిపోతాను అయితే ఏంటి, మళ్ళీ గెలుస్తాను కదా అని ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్తూ ఉండాలి బిడ్డ. నీ మనసుకి ఎప్పటికప్పుడు నువ్వు ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండాలి. అది నీ యొక్క పాజిటివ్ మైండ్తోనే సాధ్యమవుతుంది తల్లి. కనుక ఎప్పుడూ కూడా కుంగిపోవద్దు తల్లి. మనసుని ఉత్తేజభరితంగా ఉంచుకోవాలి, ఆనందకరంగా ఉంచుకోవాలి, ఆరోగ్యకరంగా ఉంచుకో. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆనందంగా జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటే గనక జీవితంలో నువ్వు సాధించలేనివి ఏవి కూడా ఉండవు అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ మనిషి ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలే కానీ ఎప్పుడు కూడా లో ఫీల్ అయిపోకూడదు అని గుర్తుపెట్టుకో తల్లి. ఒక మనిషికి ఒక రూమ్లో 10 కుందేళ్ళు ఉన్నాయి. ఆ 10 కుందేళ్లలో ఏదో ఒక కుందేళ్లకు నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్పి ఒక వ్యక్తిని ఆ రూమ్లోకి పంపించినప్పుడు ఆ వ్యక్తి మొదట ఒక కుందేలును పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు.
ఎంత ప్రయత్నించినా కూడా ఆ కుందేలు అతనికి దొరకనే దొరకదు. అటు ఇటు పరిగెడుతూ పరిగెడుతూ ఉంటుంది. అయ్యో ఇది దొరకటం లేదు కదా అని చెప్పి మరొక కుందేలు వైపుకు అతని చూపు పడుతుంది. ఆ కుందేలును పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అది కూడా పరిగెడుతూ ఉంటుంది, చిక్కదు, దొరకదు. అయ్యో ఇది కూడా అలాగే ఉంది కదా అని చెప్పి మూడో కుందేలు వైపుకు ప్రయత్నిస్తాడు. అది కూడా పరిగెడుతూ ఉంది. ఇలా తనకి ఇచ్చిన సమయం మొత్తం కూడా ఈ కుందేలు, ఆ కుందేలు, మరొక కుందేలు అని చెప్పి వృధా చేసుకుని చివరికి ఏ కుందేలు నాకు చిక్కడం లేదు అని చెప్పి ఒక అరగంట తరువాత బయటకు వచ్చేస్తాడు. అయితే ఆ మనిషి లోపలికి వెళ్ళినప్పుడు నాకు చిక్కినా చిక్కకపోయినా ఒక కుందేలు మీదనే నేను ఇంట్రెస్ట్ అంతా పెట్టాలి, ఒక కుందేలు మీదనే నేను ఆసక్తినంతా చూపించాలి అని చెప్పి గనక ఆ కుందేలు మీదనే గనక శ్రద్ధ పెట్టి ఒక కుందేలు మీదనే ఏకాగ్రతను పెట్టి అది ఎటు వెళ్ళినా దాని వైపే పరిగెడుతూ చూపంతా గనక దాని మీదనే పెట్టి లక్ష్యమంతా కూడా దాని మీదే ఉంచి దాని యొక్క అడుగుజాడలను గమనిస్తూ ఎటు వెళ్తుందా అని చెప్పి ఏకాగ్రతను గనక చూపిస్తూ ఒక్క కుందేలు మీదే శ్రద్ధ చూపిస్తూ ఆ మనిషి 10 నిమిషాల్లోనే ఆ ఒక్క కుందేలును పట్టుకుని బయటకు వచ్చేవాడు. ఎప్పుడైనా సరే కానీ మనిషి యొక్క ఏకాగ్రత, లక్ష్యం అనేది ఒక్కదాని మీదే ఉండాలి. లక్ష్యాన్ని మార్చుకుంటూ ఉండకూడదు. ఏదైనా సరే సాధించాలి అనుకుంటే సాధించాలి అనుకున్న పని మీదనే శ్రద్ధను చూపించాలి తప్ప ఇది కాదు మరొకటి, అయ్యో అది కాదు మరొకటి, అయ్యో ఇది కూడా కాదు దక్కడం లేదే ఇంకొకటి అని చెప్పి 4 పడవల మీద నువ్వు కాలు పెట్టి ప్రయాణించావా తప్పకుండా కింద పడిపోతావు. అదే ఒక్క పడవ మీద గనక నువ్వు ప్రయాణం చేశావు అంటే నీ గమ్యానికి నువ్వు సురక్షితంగా చేరుకోగలుగుతావు. తల్లి బిడ్డా, అదే నీ జీవితంలో కూడా నువ్వు అలవాటు చేసుకోవాలి. ఏదైతే నువ్వు చేస్తున్నావో, చిన్న పనా పెద్ద పనా ఏదైనా సరే కానీ ఆ పనిలో నువ్వు గనుక నెంబర్ 1గా ఉండాలి అంటే గనుక దాని మీదనే నువ్వు శ్రద్ధ చూపించాలి, దాని మీదనే ఏకాగ్రతను చూపించాలి, దాని మీదనే లక్ష్యాన్ని చూపించాలి, గురి పెట్టాలి. ఈ లక్ష్యాన్ని చేరుకునే ప్రక్రియలో ఎంతోమంది నీకు ఎదురవుతూ ఉండవచ్చుగాక, ఎంతోమంది నువ్వు ఇది అందుకోలేవు, ఇది నీ వల్ల కాదు, అమ్మో అది నీ కంటికి భయంకరంగా కనిపిస్తుంది, అది నా వల్ల కాదు అని చెప్పి నిన్ను కుంగదీసేవాళ్ళు కొంతమంది ఉంటే అందులో 80% మంది మాత్రం నిన్ను కుంగదీసేది ఎవరో తెలుసా? నీ మనసు మాత్రమే. ఆ మనసుని గనక నువ్వు గెలవగలిగితే నువ్వు ఏదైనా సరే కానీ సాధించగలవు. నువ్వు సాధించగలవు అని నువ్వు మొదట నీ మనసుకు తెలియాలి. అర్థమైంది కదా బిడ్డా?
తల్లి, ఇలా నీకు ఎన్నోసార్లు నేను చెప్పాను కూడా, ఎంతో ధైర్యాన్ని నింపాను, ఎంతో ఏకాగ్రతను చూపించాలి అని చెప్పి చెప్పాను. అయినప్పటికీ కూడాను ఈ తండ్రి ఆవేదనను మాత్రం నువ్వు అర్థం చేసుకోవడం లేదు బిడ్డా. ఎందుకో తెలుసా? ఏ తండ్రి అయినా సరే కోరుకునేది ఏంటమ్మా? తన బిడ్డ సంతోషంగా బ్రతకాలి, ఆనందంగా ఉండాలి, తను ఎప్పుడు సుఖంగా ఉండాలి అని చెప్పి. కానీ నా బిడ్డ ఒంటరిగా ఎప్పుడు కుంగిపోతూ కుమిలిపోతూ ఏదో కోల్పోయినట్లుగా నిరాశగా జీవితం మీద ఆశే లేనట్లుగా బ్రతుకుతూ ఉంటే ఈ తండ్రి గుండె ఎంత ఆవేదన చెందుతుంది. ఒక్కసారి నువ్వు ఆలోచించు బిడ్డ. నువ్వు కూడా ఒక బిడ్డకి తల్లివై ఉండవచ్చు, ఒక బిడ్డకి తండ్రివై అయి ఉండవచ్చు. ఆవేదన నీకు తెలియంది కాదు కదా. కనుకనే నా ఆవేదనను అర్థం చేసుకో, సంతోషంగా జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకో. ఏది ఏమైనా జరగనివ్వు, నీ లక్ష్యం, నీ ఏకాగ్రత, నువ్వు పడిపోతున్నప్పుడు నీలో కాన్ఫిడెన్స్ అనేవి ఎప్పటికీ కూడా పోనివ్వవద్దు. మరి నేను నీకు ఇది ఇస్తున్న చివరి అవకాశం. మరి ఈ అవకాశాన్నైనా సమర్థవంతంగా ఎదుర్కొంటావా, వదిలేసుకుంటావా, మళ్ళీ నన్ను అసంతృప్తి పాలు చేస్తావా? ఏదేమైనా సరే కానీ అంతా నీ చేతుల్లోనే వదిలేస్తున్నాను బిడ్డ. ఎందుకంటే ఇక నాకు నీ మీద చాలా కోపం ఉంది కనుకనే. జాగ్రత్త తల్లి. ఎందుకంటే ఏది చెప్పినా కూడా నేను నీ మంచి కోసమే చెప్తూ ఉన్నాను, నీ బాగు కోసమే చెప్తూ ఉన్నాను, నువ్వు ఆనందంగా ఉండడం కోసమే చెప్తున్నాను అని చెప్పి గనక నువ్వు ఆలోచించుకుని అడుగు ముందుకు వెయ్యి. తల్లి, చెప్పిన మాటలన్నీ నీకోసమే అని గుర్తు పెట్టుకో. ఎప్పుడు కూడా అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ ఆంతర్యం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది, అర్థమైందని అనుకుంటున్నాను. మన మంచి కోసమే అని చెప్పి అనిపిస్తే మీరు ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మరచిపోవద్దు. మొదటిసారి కనుక saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబం పైన ఎల్లవెళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి, మనం కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలి అని చెప్పి మనందరం కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సాయినాథుని సందేశాలు వింటూ ధైర్యాన్ని నింపుకుంటూ ఇలాగే ప్రతిరోజు కలుసుకోవాలని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి మీ అందరూ కూడా నా గురించి కూడా సాయినాథునికి మనందరము కలిసి బాబావారికి ప్రేయర్స్ చేస్తే చేసుకుందాం, ప్రార్థనలు పెట్టుకుందాం. బాబావారికి గురువారం రోజున సాయినాథునికి నేను గుడికి వెళ్ళినప్పుడు మీ అందరి గురించి తప్పకుండా బాబావారికి ప్రేయర్స్ అయితే చేపిస్తాను, పూజలు అయితే చేయించుతాను. మనందరం ఒక్కటిగా బాబావారికి ఒక కుటుంబంగా ఉండాలని సాయినాథుని మరొక్కసారి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.